Hello everyone, welcome back to my channel. నేను ఈ రెండు శారీస్ వచ్చేసి కూడా మీషో నుంచే తీసుకున్నాను. ఈ రెండు అయితే నేను యాక్చువల్గా మా మదర్ కోసం అయితే తీసుకున్నాను. మా మమ్మీకి ఏంటంటే నాకు వర్క్ చీరలు అవేమో వద్దు అంటది, ఓన్లీ ఏమైనా ఇప్పిస్తే డైలీ వేర్ చీరలే ఇప్పియమంటది. అది కూడా నా దగ్గర నుంచి అయితే ఒక్క రూపాయి తీసుకో. సో ఇది తన మనీ నుంచే తీసుకుంది, ఓన్లీ సెలెక్షన్ మాత్రం నాది. కానీ రెండు చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా ఇవ్వచ్చు, మీ సిస్టర్స్కి కానీ లేకపోతే మీ మదర్స్కి ఎవరికన్నా ప్రజెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇది డైలీ వేర్ కంఫర్టబుల్ శారీస్. దీని ప్రైస్ కూడా నాకు చాలా రీజనబుల్గా అయితే వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందనేసి. మంచి సాఫ్ట్ శారీ అయితే ఉంది ఇది. మొత్తం శారీ అంతా ప్రింట్ ఉంది, ఫ్లవర్స్తో అంతా ప్రింట్ అయితే ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం బ్లౌజ్ డిజైన్. బ్లౌజ్కి అయితే ఈ ప్యాటర్న్ వచ్చింది. శారీ అయితే మొత్తం ఫ్లవర్స్తో అయితే ఉంది. కలర్ అయితే మంచి కలర్ శారీ అయితే. ఇది అయితే మనము వాషింగ్ మిషన్లో వేసినా కూడా అసలుకి ఏమి దీని యొక్క ప్రింట్ అయితే పోదు. ఎందుకంటే మా మమ్మీ యూస్ చేసింది, నేనైతే అది చూసినాకే చెప్తున్నాను. ఇదైతే మీకు కూడా కావాలంటే మీరైతే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్వాలిటీ ఆఫ్ శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉందని అయితే చెప్పచ్చు. చాలా చాలా బాగుంది శారీ అయితే. మొత్తం చూస్తున్నారు కదా, శారీ మొత్తం మనకైతే ప్రింట్ శారీ ఇది. శారీ కూడా మంచి లెంత్గానే ఉంది. ఇది వచ్చేసి ఇంకొక శారీ. ఈ రెండు యాక్చువల్గా నేను కాంబోలోనే తీసుకున్నాను. దీనిది కూడా మనకి మంచి లావెండర్ కలర్ అయితే వచ్చింది. దీనికి కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే ఉంది. కానీ ఈ కలర్ అయితే అసలు ఎంత బాగుందంటే నేనే మంచి ఫ్యాన్ అయిపోయాను ఈ శారీకి అయితే. అసలు ఇదైతే వేసుకున్నప్పుడైతే చాలా చాలా లుక్ ఉంది. ఈ క్లాత్ కూడా మంచి సాఫ్ట్ సిల్కే. మనము డైలీ కంఫర్టబుల్ వేర్కి అయితే మంచిగా వేసుకోవచ్చు. ప్రింట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చెప్పాను కదా, ఈ శారీస్ అయితే మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఏమి ప్రింట్ అయితే పోదు. సేమ్ ఎలా ఉందో అలానే ఉంది. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందనేసి. రెండు శారీస్ అయితే నాకు బాగా వచ్చాయి. దీని యొక్క కాస్ట్ కూడా నాకు ఆఫర్లో ఉన్నప్పుడు ఫైవ్ థర్టీ త్రీకి అయితే పడింది అంతే. ఈ శారీ మొత్తం సేమ్ ఫ్లోరల్ ప్రింట్ అన్నాను కదా అదే. ఇంకా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి మనకి చిన్న చిన్న డిజైన్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా ఇలా అయితే డిజైన్ వచ్చింది ఫ్లవర్స్ది. కానీ శారీ మొత్తం అయితే మంచి ఎక్సలెంట్ కలర్తో అయితే బాగా వచ్చింది ఇది.
మీరు కూడా మీకు కావాలంటే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకొని అయితే తీసుకోవచ్చు. నాకైతే నచ్చింది ఇది, అందుకనే నేను పోస్ట్ చేయాలనుకున్నాను ఈ వీడియోని, అందుకని అయితే పెడుతున్నాను. దీని యొక్క కోడ్ని అయితే నేను ఎండ్లో పెడతాను, అక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మీషో నుంచి అయితే తీసుకోవచ్చు. కానీ రెండు combination of saris different colours తోటి మంచి ప్యాటర్న్తో అయితే ఉంది. మనము డైలీ వేర్గా ఎక్కడికైనా వేసుకెళ్ళచ్చు. కంఫర్టబుల్ శారీస్ ఇవి రెండు అయితే. మీకు కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా అయితే ప్రజెంట్ చేయొచ్చు, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా ఇవి లైక్ ఇక్కడ చూస్తున్న దానికన్నా మనము చూసేటప్పుడు షైన్ అయితే వేరేగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే మీరైతే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో శారీస్ అయితే, మంచి సాఫ్ట్ క్లాత్ అయితే ఇచ్చున్నాడు రెండు శారీస్కి. దీని క్వాలిటీ కూడా చాలా మంచిగా వచ్చింది. మా మమ్మీకి అయితే ఫుల్గా నచ్చినాయి రెండు శారీస్. మీకు కూడా కావాలంటే మీరైతే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకొని తీసుకోవచ్చు. ఒకవేళ కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ని మాత్రం ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.